కోలీవుడ్ హీరో విజయ్ ఆంటోనీకి ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఇప్పటికే పలు హిట్స్ అందుకున్న ఆయన ఇప్పుడు Morgan మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారు. మర్డర్ Mystery గా Leo John Paul దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాను Vijay Antony film corporation, Sarvanth Ram creations నిర్మిస్తున్నాయి. Crime Thriller జోనర్లో రూపొందుతున్న Morgan మూవీలో సముద్ర ఖని, మహానటి శంకర్, ప్రీతిక, బ్రిగిడా సాగా తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. విజయ్ ఆంటోనీ మేనల్లుడు అజయ్ ధీషన్ సినిమాలో విలన్గా కనిపించనున్నారు. Morgan మూవీతోనే ఆయన సినీ ఇండస్ట్రీలోకి గ్రాండ్గా ఎంట్రీ ఇస్తున్నారు. ఇప్పటికే అన్ని పనులు పూర్తి చేసుకున్న Morgan మరో 2 రోజుల్లో విడుదల కానుంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేస్తున్న మేకర్స్ ప్రమోషన్స్ ను జోరుగా నిర్వహించారు. ఇప్పుడు కూడా సందడి చేస్తున్నారు. విజయ్ ఆంటోనీ వరుస ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయితే Morgan మూవీ తెలుగులోనూ రిలీజ్ అవ్వనున్న విషయానికి తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో Suresh Productions విడుదల చేయనుంది. అయితే ప్రమోషన్స్లో భాగంగా తాజాగా మేకర్స్ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. తొలి 6 నిమిషాల విజువల్స్ను విడుదల చేశారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ సంపాదించుకుంటోంది. సినిమాపై బజ్ క్రియేట్ చేస్తోంది. వీడియో అంతా Mystery, సస్పెన్స్తో సాగింది. మూవీలో మెయిన్ క్యాస్టింగ్ను మేకర్స్ పరిచయం చేశారు. విజువల్స్ చాలా నేచురల్గా ఉన్నాయి. విజయ్ ఆంటోనీ అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్గా సెట్ అయింది. ఆయన యాక్టింగ్ కూడా అదిరిపోయింది. ప్రతి సీన్లో కూడా తన నేచురల్ యాక్టింగ్తో మెప్పించేశారు విజయ్. ఓవరాల్గా 6 మినిట్స్ వీడియో హైలైట్గా ఉందని చెప్పాలి. మూవీపై ఇంట్రెస్ట్ పెంచిందని నెటిజన్లు, సినీ ప్రియులు కామెంట్లు పెడుతున్నారు. వీడియోలో ప్రతి ఎలిమెంట్ కూడా ఆసక్తి పెంచేలా ఉందని అంటున్నారు. వెయిటింగ్ ఫర్ మూవీ అని కొందరు సినీ ప్రియులు చెబుతున్నారు. మరి మీరు ఆ వీడియోను చూసారా?